Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to Navodaya and Sainik online classes YouTube channel. My dear students, మీ అందరికీ కూడా నవోదయ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను ఆరవ తరగతి చదవాలనుకుంటున్నటువంటి విద్యార్థులందరికీ కూడా నవోదయ నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి ఈ వీడియో నాకు తెలిసి చాలామంది పిల్లల యొక్క తల్లిదండ్రులే చూస్తారు కాబట్టి తల్లిదండ్రులందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి మీ పిల్లలు ఎవరైతే నవోదయ కోసం మీరు మీ పిల్లల్ని నవోదయకి రెడీ చేయాలనుకుంటున్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ ఏంటంటే, జవహర్ navodaya vidyalaya దగ్గర నుంచి సెలక్షన్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి అడ్మిషన్ గాను నోటిఫికేషన్ అనేది ఇవాళ రిలీజ్ అవ్వడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీలో చాలామందికి అనేక సందేహాలు ఉంటాయి. అంటే అసలు వాస్తవానికి ఈ నవోదయ అనేది ఎలా అప్లై చేయాలి, అదేవిధంగా ఈ నవోదయ ఎగ్జామ్కి ఎవరు ఎలిజిబిలిటీ, మరి అదేవిధంగా ఈ నవోదయకు సంబంధించినటువంటి పూర్తి సిలబస్ ఏంటి, మరి అర్బన్లో ఉన్నటువంటి పిల్లలు ఎవరు, అదేవిధంగా రూరల్లో ఉన్నటువంటి పిల్లలు ఎవరు, అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో, ఏది ఎలిజిబిలిటీ, ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినటువంటి పిల్లలు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదనేది తెలుసుకోవడానికి అనేక రకాల సందేహాలు ఉన్నాయి. మరి ఈరోజు ఈ వీడియోతో మీకున్నటువంటి అనేక రకాల సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. మరి వచ్చినటువంటి ఆరవ తరగతి నవోదయ ఎంట్రన్స్కి సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్లో భాగంగా అప్లై చేయడానికి లాస్ట్ డేట్ ఏంటి అనేది ఇక్కడ ప్రధానంగా మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం. మరి ఇక్కడ అప్లయింగ్ లాస్ట్ డేట్ ఎప్పుడంటే పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, అంటే మనకి సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు. ఓకేనండి. సో చాలా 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 జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలండి. లాస్ట్ డేట్ ఎప్పుడంటే సెప్టెంబర్ పదహారు అండి. చాలా చాలా ఇంపార్టెంట్. పేరెంట్స్ మాత్రం ఖచ్చితంగా ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి, మీ మైండ్లో ఉండాలి. అప్లై చేయండి, వీలైనంత త్వరగా అప్లై చేయడానికి మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పేసి నేను మరొకసారి గుర్తు చేస్తున్నా. సో మరి నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు ఇన్ఫర్మేషన్ బులెటిన్లో మనకి ఏమి మెన్షన్ చేయడం జరిగింది అనేది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిగిలినటువంటి వివరాల కోసం. మరి ఇందులో భాగంగా మనం ఒక్కొక్కటి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మరి ఈ నవోదయ స్కూల్స్ అనేవి ఎక్కడున్నాయి, ఏంది అనేది వీటికి సంబంధించి ఒకసారి మనం తెలుసుకుంటే, దేశంలో అనేక రాష్ట్రాల్లో దా దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో కూడా స్కూల్స్ ఉన్నాయి. మరి మనం తెలుసుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్లో ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి, కొత్తగా వచ్చినటువంటి రెండు ప్లస్ థర్టీన్, సో ఓవరాల్గా ఆంధ్రాలో పదమూడు ప్లస్ రెండు ఉన్నాయి. మరి తెలంగాణకు వచ్చేసరికి తెలంగాణలో తొమ్మిది నవోదయ స్కూల్స్ అనేది ఉండడం జరిగింది. కాబట్టి ఇది కూడా తల్లిదండ్రులందరూ కూడా గమనించాలి. సో ఆంధ్రాకు వచ్చేసరికి ఆంధ్రాకి వచ్చేసరికి థర్టీన్ ప్లస్ టూ అంటే ఆల్మోస్ట్ పదిహేను. మరి తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటే టీజీలో దాదాపుగా తొమ్మిది నవోదయ స్కూల్స్ అనేవి ఉండడం జరిగింది. కాబట్టి ఈ వివరాలు అనేవి మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇంకా మనకున్నటువంటి సమాచారం ఒక్కొక్కటిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి నోటిఫికేషన్ అనేది రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఆరవ తరగతి చదవాలనుకుంటున్న అభ్యర్థులు, ప్రస్తుతం ఐదవ తరగతిలో ఉండి ఆరవ తరగతి వెళ్ళాలనుకుంటున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అప్లై అవుతుందన్నమాట. అండ్ అదేవిధంగా ఈ దీని సెలక్షన్ ప్రొసీజర్లో మనం తీసుకుంటే మనకి ఎగ్జామినేషన్ అనేది ఏదైతే ఉందో ఎప్పుడు నిర్వహించబోతా ఉన్నారు, ఎప్పుడు జరుగుతుంది అంటే కనుక మీకు లాస్ట్ డేట్ ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. మరి ఎగ్జామ్ అనేది రెండు దశల్లో జరుగుతుందండి. ఫేజ్ వన్ అండ్ ఫేజ్ టూలో భాగంగా మనకి ఫేజ్ వన్ కొన్ని రాష్ట్రాల్లో, ఫేజ్ టూలో కొన్ని రాష్ట్రాల్లో జరుగుతూ ఉంటుందన్నమాట. మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఆరో తరగతి నవోదయ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారి కోసం మాత్రమే ఈ నోటిఫికేషన్. ఆరో తరగతి వెళ్ళబోతున్నటువంటి అభ్యర్థులకు ఇది కూడా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను అడ్మిషన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అండ్ మీ అందరికీ తెలుసు, మనకి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి నవోదయ ఫలితాలు ఏవైతే ఉన్నాయో మన యాప్లో, అంటే మన దగ్గర కోర్స్ తీసుకున్నటువంటి విద్యార్థులు మనకి ఈ నవోదయ ఏదైతే ఉందో దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు నవోదయ ఫలితాలలో పూర్తి స్థాయిలో ఆన్లైన్ కోర్స్ తీసుకొని మన ఎగ్జామ్స్ రాసి మన రిజల్ట్స్ ఎనాలిసిస్ అన్ని తీసుకొని దాదాపుగా పద్నాలుగు మందికి సీట్స్ రావడం జరిగింది. మరి ఈ ఎవరైతే ఈ అభ్యర్థులు ప్రిపేర్ అయ్యారో వారందరూ కూడా మనకి ఈ నవోదయ ఆరవ తరగతి సంబంధించిన అభ్యర్థులే ఈ పద్నాలుగు మంది సీట్స్ సాధించడం జరిగింది. దీనికోసం మీరు ఒకవేళ కోర్స్ అనేది కావాలి అనుకుంటే కనుక నాయుడు స్టడీ సర్కిల్ విజెడ్ఎం అని చెప్పేసి మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి క్లిక్ చేసినట్టయితే, సెర్చ్ చేస్తే నాయుడు స్టడీ సర్కిల్ విజెడ్ఎం అని చెప్పేసి యాప్ కనిపిస్తుంది. యాప్ డౌన్లోడ్ చేసుకుని స్టోర్ ట్యాబ్లో మీకు కోర్స్ అనేది కనిపిస్తుంది. అండ్ వివరాలు అయితే కనుక మీకు ఒకవేళ వివరాలు కావాలి అంటే కనుక ఏమైనా డీటెయిల్స్ కావాలంటే nine one six zero double four nine two five టూకి కాల్ చేయొచ్చు. ఓకేనండి. లేదా eight three four one seven three two eight seven five. ఓకేనండి. సో ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్కి మీకు కాల్ చేసినా మీకు వివరాలు అనేది పూర్తి స్థాయిలో మేము అందిస్తాము. అదేవిధంగా మీకు ఎలాంటి వివరాలు కావాలన్నా కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ పెడితే ఖచ్చితంగా మీకైతే స్పందించడానికి సిద్ధంగా ఉంటాం. రైట్, వివరాల్లోకి వెళ్దాం. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి nine one six zero double two nine two five two అండి. ఒకసారి నెంబర్ చూడండి, Okay, nine one six zero double four nine two five two, double two కాదు, ఓకేనా? అండ్ లేదా ఇంకొక number eight three four one seven three two eight seven five. So రెండు నెంబర్లో ఎవరికి ఏ నెంబర్కి కాల్ చేసినా కానీ మేమైతే స్పందిస్తాము, రైట్? మరి ఎగ్జామ్ డేట్కి వచ్చేసరికి మొదటి ఫేజ్లో మనం తీసుకుంటే కనుక మొదటి ఫేజ్ మనకి సాటర్డే ట్వెల్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. ఇది ఎగ్జామ్ సమయం వచ్చేసరికి పదకొండున్నర ఏఎం. సో దీనికి సంబంధించినటువంటి అంశాలని మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఉత్తరాది రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఈశాన్య రాష్ట్రాలు మరియు ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏవైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఇది ఎగ్జామ్ ఫేజ్, ఈ ఫేజ్ వన్. మరి ఫేజ్ టూకి వచ్చేసరికి ఎయిటీన్త్ జనవరి. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. సో మనకి ఆంధ్ర తెలంగాణ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆంధ్ర తెలంగాణ పిల్లల యొక్క ఎగ్జామ్ డేట్ వచ్చేసరికి మీరు తీసుకుంటే on Saturday eighteenth January two thousand twenty five, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎయిటీన్త్ అనేది మీ పిల్లల యొక్క పరీక్ష తేదీ. ఎప్పుడంటే పదకొండు పదకొండు ముప్పై నిమిషాలకి ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇది ఎక్కడెక్కడంటే ఆంధ్రప్రదేశ్లో, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, అదేవిధంగా మనకి బీహార్, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్ ఇలా తదితర రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలతో కలిపి ఈ ఎగ్జామ్ అనేది ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో, సో తెలంగాణ ఇగోండి ఇందులో కూడా మెన్షన్ చేయడం జరిగింది బులెటిన్లో. తెలంగాణ మరియు ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ వారికి ఎగ్జామ్ అనేది జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించబోతా ఉన్నారు. మరి అప్లికేషన్ యొక్క లాస్ట్ డేట్ మీకు ముందుగానే చెప్పడం జరిగింది, పదహారు సెప్టెంబర్ పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అండి. మనకి ఇది ఎగ్జామ్ డేట్కి ఎగ్జామ్కి సంబంధించినటువంటి అప్లికేషన్లో లాస్ట్ డేగా మనం చెప్తా ఉంటాం. So last date to submit online application. So ఇది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం. మరి తదుపరి వివరాల గురించి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మరి ఈ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఎట్లా డీటెయిల్స్, ఏ ఏ డీటెయిల్స్ అవసరం. సో చాలా మందికి ఇది సందేహం, అసలు వాస్తవానికి అప్లై చేయడానికి ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి అనేది మనం తెలుసుకుంటే కనుక మొదటిగా మనకి ఏంటంటే చూడండి, ఫోటోగ్రాఫ్ అవసరం and certificate verified by the head master mentioning the details of candidate in the prescribed format. వీరికి ఒక ఫార్మేట్ అనేది ఇవ్వడం జరిగింది, ఫార్మేట్కి తగ్గట్టుగా అన్నీ మనకు ఉండాలి. ఒక ఫోటో అనేది మనకు అవసరం, దాంతో పాటుగా గుర్తుపెట్టి ఫోటోగ్రాఫ్ అవసరం and signature of the parent, తల్లిదండ్రుల్లో తల్లి లేదా తండ్రి యొక్క సంతకం అవసరం. తర్వాత సిగ్నేచర్ ఆఫ్ the candidate, ఆ విద్యార్థి ఎవరైతే అప్లై చేస్తా ఉన్నారో, ఎవరైతే ఎగ్జామ్ రాయబోతారో ఆ విద్యార్థి యొక్క సంతకం ఉండాలి. అండ్ అదేవిధంగా ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి వివరాలు లేదా రెసిడెంట్ సర్టిఫికేట్, అంటే మనకి గవర్నమెంట్ చేత గుర్తించబడినటువంటి ఒక గుర్తింపు కార్డు అయినటువంటి ఆధార్ కార్డు కానీ, లేదా ఆ ప్రాంతీయ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతీయ సర్టిఫికేట్ని మనము అక్కడ అప్లై చేసి మనము అప్లికేషన్ అనేది ముందుకు వెళ్ళొచ్చు. అండ్ తర్వాత basic details of the candidates like state, district, block, Aadhaar number and permanent number are able to filled in the application portal. మరి ఇది నెట్ సెంటర్లో అంటే మీరు ఎక్కడైతే అప్లై చేస్తారో లేదా మీరే మీ ఇళ్లలో మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ అప్లై చేసినట్టయితే కనుక ఇక్కడ ఈ డీటెయిల్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో ఈ డీటెయిల్స్ అంటే ఉదాహరణగా ఇక్కడ రాష్ట్రాలు, జిల్లాలు, మీరు ఏ బ్లాక్ చెందినవారు, Aadhaar number, permanent address and వీటికి సంబంధించిన వివరాలు అనేవి వెబ్సైట్లో మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే నవోదయకు సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అనేది మనము ఫోర్ థౌజండ్ రూపీస్కి అందించడం జరుగుతుంది. కానీ మొదట ఇరవై మంది ఎవరైతే తీసుకుంటారో ఫస్ట్ ట్వంటీ పర్సెంటేజెస్ ఇరవై మంది స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి దాదాపుగా ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే దాదాపుగా మూడు వేల రెండు వందల రూపాయలకి మాత్రమే మీ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే గమనిక ఏంటంటే ఒక్కసారి మీరు నవోదయ లేదా సైనిక్ కోచింగ్ సెంటర్కి వెళ్ళి సంవత్సరానికి కనిష్టంగా కనీసంలో కనీసం లీస్ట్లో లీస్ట్ ఒక డెబ్బై నుంచి ఎనభై వేలు ఫీజులు ఉన్నాయి ఆఫ్లైన్లో. మరి ఆన్లైన్లో కూడా మనకి మనకు ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్ ఆన్లైన్లో కూడా దాదాపుగా నలభై నుంచి యాభై వేలు ఫీజులు కూడా ఉన్నాయి. కానీ మనం ఏంటంటే కేవలం అంటే కేవలం మేము కూడా మీలాంటి పరిస్థితుల నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మిమ్మల్ని అర్థం చేసుకొని అతి తక్కువ ధరకు మాత్రమే కేవలం నాలుగు వేల రూపాయలకి కంప్లీట్ కోర్స్ అనేది, కంప్లీట్ కోర్స్ నాయుడు సార్ చెప్పినటువంటి కంప్లీట్ కోర్స్ అనేది మీకు యాప్లో అవైలబుల్ ఉంది. నాయుడు స్టడీ సర్కిల్ విజెడ్ఎం అనే యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి. ఇంకా మీకు సందేహాలు ఉంటే నెంబర్ ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది, nine one six zero double four nine two five two లేదా eight three four one seven three two eight seven five నెంబర్కి కాల్ చేసినా మీకు కావాల్సినటువంటి వివరాలని అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరొకసారి తదితర వివరాలు మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. తర్వాత మనకున్నటువంటి సమాచారం ఏముందనేది ఒకసారి తెలుసుకుందాం. ప్రైమరీగా మరి అడ్మిట్ కార్డ్స్కి సంబంధించినటువంటి అంశం ఒకటి ఇక్కడ ప్రధానంగా మనకు కనబడతా ఉంది. And the admit cards will be made available as per date decided by N V S in due course will be displayed on application portal. ఇదేమంటే ఎగ్జామ్కు ముందు, ఓకేనండి, ఎగ్జామ్కు ముందు before the conduct of J N V S T twenty twenty five exams కొద్ది రోజుల ముందు మన మొబైల్ ఫోన్స్కి మెసేజ్ రావడం అండ్ అఫీషియల్గా సైట్లో కూడా అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి ఫలితాలు, ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫలితాలకి సంబంధించిన వివరాలు తీసుకుంటే ఈ ఫలితాలు జవహర్లాల్ ఏదైతే మనకి జేఎన్వీకి సంబంధించిన నవోదయ విద్యాలయ సమితి వారు ఉన్నారు వారు, మరి అదేవిధంగా ఆ పర్టికులర్ ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి డిఈఓలు అండ్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఆధ్వర్యంలో ఈ ఫలితాలు అనేవి ఏవైతే ఉన్నాయో రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి ఇంకా అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ ఇంకేమన్నా ఉన్నాయో ఒకసారి అని కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఎగ్జామ్ ప్యాటర్న్కి సంబంధించి మరి ఎలిజిబిలిటీ మెయిన్ మనందరికీ తెలుసుకోవాల్సింది ఏంటి, ఎలిజిబిలిటీ క్రైటీరియా. అంటే ఎవరు ఎలిజిబుల్ ఈ నోటిఫికేషన్కి అంటే కనుక ఐదవ తరగతి పూర్తి చేసి, అంటే ప్రస్తుతం ఐదవ తరగతిలో ఉండి ఐదవ తరగతి నడుస్తున్నటువంటి విద్యార్థులు, అంటే ఈ రోజుకి మీరు ఐదవ తరగతిలో ఉండి ఐదో తరగతి ఎండింగ్కి వచ్చేసరికి జనవరిలో ఎగ్జామ్ రాస్తారు. ఎగ్జామ్ రాసేసి ఫలితాలు వచ్చిన తర్వాత ఆ మే నెల రెండు వేల ఇరవై ఐదు మే అయిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు జూన్కి వచ్చేసరికి ఆరవ తరగతిలోకి వెళ్ళబోతున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఎలిజిబుల్. మరి దీనికి క్లియర్గా మనకి డేట్ ఆఫ్ బర్త్ అనేది very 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 important. మరి డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించినటువంటి ఏజ్ క్రైటీరియా ఎలా ఇవ్వడం జరిగింది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, ఎస్ చూడండి ఇక్కడ date of birth. A candidate seeking admission must not have been born before one five twenty thirteen and after thirty one seven twenty fifteen. ఒకసారి చూడండి, ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కానీ గాను ఇచ్చినటువంటి ఏజ్ క్రైటీరియా అయితే ఏమంటున్నాడంటే ఒకటి ఐదు రెండు వేల పదమూడు. సో మే ఒకటి రెండు వేల పదమూడుకు ముందు పుట్టకూడదు, అంటే దీని తర్వాత పుట్టి ఉండాలి. రైట్ అండి, చాలా చాలా కేర్ఫుల్గా మీ పిల్లలు ఎలిజిబుల్ కాదనేది ఒక్కటి చూస్తే మీకు అర్థమైపోద్ది. సో ఒకటి ఐదు రెండు వేల పదమూడు కన్నా ముందు పుట్టరాదు. And after thirty one seven two thousand fifteen, ముప్పై ఒకటి ఏడు జూలై ముప్పై ఒకటి రెండు వేల పదిహేను, అంటే ఇక్కడ మే ఒకటి రెండు వేల పదమూడు నుండి జూలై అండ్ జూలై ముప్పై ఒకటి రెండు వేల పదిహేను మధ్యలో మాత్రమే ఇక్కడ పుట్టి ఉండాలి. దానితో పాటుగా ఈ రెండు డేట్స్ కూడా ఎలిజిబులే. అంటే ఇక్కడ ఒకటవ తేదీని పుట్టినా ఇక్కడ ముప్పై ఒకటిలో ఉన్న both dates are inclusive, include చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మరి మిగతా వివరాలు ఒకసారి చూద్దామండి. మిగతా వివరాలకు వెళ్తే కనుక ఎస్ ఇక్కడ మనకి సీట్స్ అనేది ఎవరికి కేటాయిస్తారు? సో రిజర్వేషన్ బేస్డా లేకపోతే దేని బేస్డ్ కేటాయిస్తారంటే కనుక ఈ సీట్స్ విషయానికి వచ్చేసరికి మనకి రెండు కేటగిరీస్ ఉంటాయండి. ఒకటి రూరల్, రెండోది అర్బన్. అంటే పట్టణ ప్రాంతాల్లో, పల్లెటూళ్ళలో మీరు జన్మించినప్పటికి కూడా మీ యొక్క స్థిరపడినటువంటి ప్రదేశము, అదేవిధంగా విద్యార్థి చదివినటువంటి పాఠశాల, అక్కడ మీరు పల్లెటూళ్ళల్లో ఉన్నప్పటికి కూడా మీ పిల్లలు ఒకవేళ నగర ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో చదివితే వారు అర్బన్లోకి వస్తారు. అదే అదేవిధంగా పూర్తిగా పల్లెటూళ్ళను పుట్టి పల్లెటూళ్ళను చదువుకుంటే కనుక వారు రూరల్ కింద వస్తారు. మరి చూడండి, At least seventy five percent of the seats in a district will be filled by candidates provisionally selected from the rural areas of the district. మరి ఇక్కడ మనకి ఏమని చెప్తా ఉన్నారంటే వంద శాతంలో డెబ్బై ఐదు శాతం ఏదైతే ఉందో ఇది రూరల్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఉపయోగపడుతుంది. యాక్చువల్లీ ఈ స్కీమ్ కూడా అదే కదా, ఈ నవోదయ స్కీమ్ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పిల్లలకు అత్యున్నత విద్యను అందించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చింది కదా. మరి అదేవిధంగా నగరవాసులు ఎవరైతే ఉన్నారో వారికి వీళ్ళతో పోల్చేటప్పుడు కాస్త ప్రయారిటీ అనేది తక్కువ, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కనబడతా ఉంది. అండ్ తర్వాత ఇంకోటి ఏంటంటే a candidate seeking admission under the rural quota must have studied in class three, four, five completing full academic session from the government or government aided or government recognized schools located in rural areas. Very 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 important. ఇక్కడ రూరల్ కోటాని ఎవరిని పిలుస్తారు? రూరల్లోకి ఎవరు వస్తారు? గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఎవరు వస్తారంటే మూడవ తరగతి, నాలుగవ తరగతి మరియు ఐదవ తరగతి అనేది ఏదైతుందో ఈ మూడు తరగతులు కూడా ప్రభుత్వం లేదా ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలలు కానీ ప్రభుత్వం చేత గుర్తింపు పొందిన పాఠశాలల్లో కనీసం మూడు సంవత్సరాలైనా చదివి ఉంటే కనుక వారు గ్రామీణ ప్రాంతంలోకి ఉన్నట్టు రూరల్ ఉన్నట్టు అనమాట. And however the candidate shouldn't study full academic session under rural area in class five uh, from the same district where admission is being sought. మరి దీనికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో, however candidate should study full academic session. మరి ఇక్కడ ఐదో తరగతి కూడా ఏంటంటే వారు ఎక్కడైతే చదివి ఉన్నారో అక్కడ పూర్తిగా ఐదో తరగతి పూర్తి చేసినటువంటి అభ్యర్థులు మాత్రమే దీనికి ఎలిజిబుల్. ఓకేనండి. మరి తదితర అంశాలను ఒకసారి మనం చూద్దాం. మరి మిగిలిన వివరాలు ఒకసారి తీసుకుందామండి. ఎస్, ఎగ్జామ్ యొక్క లాంగ్వేజ్ ఏంటి ఒకసారి మనం తెలుసుకుందాం. ఎగ్జామ్ యొక్క లాంగ్వేజ్, మరి లాంగ్వేజ్ సెలక్షన్కి వచ్చేసరికి ఏంటిది పరిస్థితి అంటే ఎక్కడో వేరే రాష్ట్రంలో జన్మించి వాళ్ళు వచ్చి స్థిరపడిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వారందరి ఉద్దేశం తీసుకొని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా ఎగ్జామ్ అనేది మనకి హిందీలో, ఇంగ్లీష్లో, తెలుగు, మరాఠీ, ఉర్దూ, ఒరియా, కన్నడ భాషల్లో మనకి ఎగ్జామ్ అనేది చూస్ చేసుకోవచ్చు. అది మనం అప్లై చేసుకునేటప్పుడు మనం చూడాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ ఉంది. ఓకేనా? అండ్ తర్వాత మరి తర్వాత వివరాలు ఒకసారి తెలుసుకుంటే కనుక తెలంగాణ పరిసర ప్రాంతం అంటే తెలంగాణలో ఉండే వాళ్ళు కూడా ఏంటంటే తెలంగాణ పిల్లలు కూడా హిందీ, ఇంగ్లీష్, తెలుగు, కన్నడ, మరాఠీ, ఉర్దూ ఈ భాషల్లో ఎగ్జామ్ అనేది ఉంది కాబట్టి ఇది కూడా మీరు గమనించగలరు. తర్వాత తర్వాత తీసుకుంటే ఈ సెలక్షన్ టెస్ట్ ఎలా ఉంటుంది, అసలు ఈ టెస్ట్లో ఉన్నటువంటి సిలబస్ ఏంటి, ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి అనేది ఒకసారి మనం తెలుసుకుంటే, ఒకసారి చూడండి, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది బులెటిన్లో. మెంటల్ ఎబిలిటీ టెస్ట్ అనేది ఏదైతే ఉందో మనకి నలభై ప్రశ్నలు ఉంటాయండి. నలభై ప్రశ్నలు యాభై మార్కులకు గాను. అదేవిధంగా ఇది మనం అరవై నిమిషాల్లో చేయాల్సి ఉంటుంది. అయితే డ్యూరేషన్ విషయానికి వచ్చేసరికి పేపర్ మంతా ఉంటుంది కాబట్టి నో నీడ్ టు వర్రీ. మరి అర్థమెటిక్ టెస్ట్ వచ్చేసరికి ఇరవై ప్రశ్నలు ఉంటాయి, ఇరవై ఐదు మార్కులు, ముప్పై నిమిషాల సమయం. లాంగ్వేజ్ టెస్ట్ వచ్చేసరికి ఇరవై ప్రశ్నలు ఉంటాయి, ఇరవై ఐదు మార్కులు, ముప్పై నిమిషాల సమయం. మరి ఓవరాల్గా తీసుకుంటే డ్యూరేషన్ తీసుకుంటే మనకి ప్రశ్నల యొక్క డ్యూరేషన్ తీసుకుంటే ఎనభై ప్రశ్నలు ఉన్నాయండి. ఇక్కడ ఎనభై ప్రశ్నలు ఎనభై ప్రశ్నలు మనకి వంద మార్కులు సమయం, ఎగ్జామ్ యొక్క సమయం వచ్చేసరికి టూ అవర్స్ అంటే నూట ఇరవై నిమిషాల వ్యవధి అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ ఎవరైతే ఇక్కడ హ్యాండిక్యాప్డ్ అంటే ఏదైనా ఒక అబ్నార్మాలిటీ ఉంటే కనుక వాళ్ళకి మరో నలభై నిమిషాలు అనేది ఎక్స్ట్రా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా మీకు ఓఎంఆర్ షీట్ అనేది ఏదైతే ఉందో, ఆప్టికల్ మార్క్ రికగ్నైజర్ షీట్ ఏదైతే ఉందో ఓఎంఆర్ షీట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఓఎంఆర్ షీట్ అనేది ఎలా ఫిల్ చేయాలి ఏంటి తదుపరి వివరాలన్నీ కూడా మీకు ఓఎంఆర్స్ అనే ఎగ్జామ్ ముందు మేము చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పెన్సిల్తో మనము use of pencil strictly prohibited, pencil అనేది యూజ్ చేయకూడదు, పెన్తోనే మనం చేయాల్సి ఉంటుంది, బ్లూ are black పెన్తో. అవన్నీ కూడా ఎగ్జామ్ ముందు మీకు చెప్తాం. అండ్ అదేవిధంగా తర్వాత మనకి ఓఎంఆర్ ఎలా నింపాలి ఏంది ఇవి కూడా ఎగ్జామ్ ముందు మీకు ప్రతిదీ మేము ఫాలోఅప్ అవుతూ ఉంటాం. ఇంకోటి ఏంటంటే మీరు మా వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ కూడా కామెంట్ బాక్స్లో మేము అందిస్తూ ఉంటాము. ఆ వాట్సాప్ గ్రూప్లో ఉన్నటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఇక్కడ కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేయడం ద్వారా వాట్సాప్ గ్రూప్లోకి వస్తారు. వాట్సాప్ గ్రూప్లో మీకు ప్రతిరోజు కూడా టాపిక్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, యాప్ పర్చేజ్ చేసిన టాపిక్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, అనాలిసిస్లు ఉంటాయి. అదేవిధంగా మీకు రెగ్యులర్గా యూట్యూబ్లో మేము ఏదో ఒక videos, important classes, live class అని ఇస్తూ ఉంటాం. యాప్ అనేది ఒకసారి పర్చేజ్ చేసుకున్న తర్వాత అందులో క్లాసెస్ అన్ని కూడా రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి. మీరు ఎన్నిసార్లు వినొచ్చు, నోట్స్ జాగ్రత్తగా రాసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ రాస్తే ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి ఇంకా వివరాలు ఒకసారి ఇక్కడ అప్లికేషన్ అనేది ఎలా ఫిల్ చేయాలి, దానికి సంబంధించిన అంశం, అప్లికేషన్ యొక్క ప్రొసీజర్ ఏంటి అంటే, ఒకవేళ మీరే కానీ తల్లిదండ్రులు చాలామంది మీరు పర్సనల్ పీసీస్లో కానీ ల్యాప్టాప్లో కానీ లేదా మొబైల్లో మీరు అప్లై చేస్తారు కాబట్టి అప్లై చేసే వాళ్ళందరూ కూడా ఈ అప్లయింగ్ ప్రొసీజర్ అనేది ఏదైతే ఉందో, అప్లికేషన్ ఫిల్లింగ్ అనేది ఎలా చేయాలి, ఫీజ్ పేమెంట్ ఇవన్నీ కూడా ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు నేను అందించడం జరుగుతూ ఉంది. అయితే మీకు నేను చెప్పిన విధంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మనకి ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నవోదయకు సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అనేది కావాలంటే కనుక మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి నాయుడు స్టడీ సర్కిల్ Naidu study circle V Z M అని మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే మన యాప్ అనేది కనిపిస్తూ ఉంది. కనిపించిన తర్వాత మీరు డౌన్లోడ్ చేసిన తర్వాత, ఇన్స్టాల్ చేసిన తర్వాత అక్కడ యాప్లో మీకు ఫస్ట్ పేజ్లోనే స్టోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ స్టోర్ అనే ఆప్షన్లో మీకు సిక్స్త్ క్లాస్ నవోదయ కోర్స్ అని చెప్పేసి మీకు కనిపిస్తుందండి. సిక్స్త్ క్లాస్ నవోదయ కోర్సు, దీని యొక్క ప్రైస్ అనేది మనము నాలుగు వేలు నిర్ణయించడం జరిగింది. సో దీని యొక్క డ్యూరేషన్ సార్, డ్యూరేషన్కి వచ్చేసరికి సార్ వన్ ఇయర్ డ్యూరేషన్కి వచ్చేసరికి ఏంటంటే మీకు వన్ ఇయర్ డ్యూరేషన్ అనేది ఉంటుంది. ఒక సంవత్సర కాలం పాటుగా ఉంటుంది. మరి ఫస్ట్ ఇరవై మంది అభ్యర్థులు తీసుకున్నట్టయితే ఫస్ట్ ఇరవై మందికి ఇరవై శాతం డిస్కౌంట్తోని మీకు డిస్కౌంట్ పోను మూడు వేల రెండు వందల రూపాయలకి మీకు అనేది అందించడం జరుగుతుంది. మరి యాప్లో ఈ కోర్స్ యొక్క ఫెసిలిటీస్ ఏంటంటే మీకు పూర్తి స్థాయిలో మీకు వీడియో క్లాసెస్ అనేవి అందించడం జరుగుతూ ఉంది. పూర్తి స్థాయిలో వీడియో క్లాసెస్ ఉన్నాయి. అదేవిధంగా మీరు ఎగ్జామ్స్ రాయొచ్చు. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు పీడిఎఫ్ ఫైల్స్ కూడా దొరుకుతూ ఉంటాయి. అండ్ నోట్స్ కూడా ఇంపార్టెంట్ టాపిక్స్ మీద మీకు వాట్సాప్లో గ్రూప్లో జాయిన్ అయిన అభ్యర్థులకు ఉంటుంది. అదేవిధంగా డౌట్ సెషన్కి సంబంధించి వీక్లీ వన్స్ అనే లైవ్ సెషన్స్ యూట్యూబ్లో జరుగుతూ ఉంటాయి. ఈ లైవ్ సెషన్స్ మీరు ఫాలో అవ్వచ్చు. సో ఇలా మీరు ఒకసారి మార్కెట్లో కోచింగ్ సెంటర్లల్లో చూస్తే కనుక కనీసంలో కనీసం డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు కూడా ఉన్నాయి, లక్ష పైన కూడా ఉన్నాయి. సో ఆన్ అండ్ యావరేజ్ డెబ్బై వేల నుంచి తొంభై వేల రూపాయలు ఫీజు అనేది చెల్లిస్తూ ఉన్నారు. మీరు ఇక్కడ నాలుగు వేల రూపాయలు అనేది మీరు చెల్లించినట్టయితే నాలుగు వేల రూపాయలకు మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ అనమాట. సో పన్నెండు నెలలకు మీకు కేవలం నాలుగు వేల రూపాయలకు మనం అందిస్తూ ఉన్నాం. సో ఆన్ యావరేజ్ మనం తీసుకున్నా కానీ మనం ఒక మూడు వందల యాభై రూపాయలు మాత్రమే మనం ఛార్జ్ చేస్తున్నట్టు కదా ప్రతి మంత్కి. సరే, ఇక్కడ మిగతా చాలా ప్లాట్ఫామ్స్లో ఈ నవోదయకు సంబంధించిన కోర్సు కానీ సైనిక్ సంబంధించిన కోర్సు, ఆన్లైన్ కోర్సు అనేవి నలభై నుంచి యాభై వేలు రూపాయలు చెల్లించడం జరుగుతూ ఉంది. మీకు ఒకవేళ మా క్లాసెస్ ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే కనుక ఈ ఛానల్లోనే మీకు వీడియోస్ చూస్తే వీడియోస్లో నాయుడు సార్ చెప్పిన క్లాసెస్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. సో ఈ క్లాసెస్ని మీరు చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే కోర్స్ తీసుకోవాలనుకుంటున్నారో వారు nine one six zero double four nine two five two నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. స్వయంగా మేమే మాట్లాడతాం. లేదా eight three four one seven three two eight seven five నెంబర్కి నా నెంబర్ కాల్ చేయొచ్చు, లేదా నాయుడు సార్ నెంబర్ కాల్ చేయొచ్చు. సో మీరు ఏ నెంబర్ కాల్ చేసినా మేము అందుబాటులో ఉంటాం. సో మీకు ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకొని కూడా పర్చేజ్ చేయొచ్చు. లేదా కామెంట్ బాక్స్లో కోర్స్ లింక్ పెడతాం అండ్ వాట్సాప్ లింక్ కూడా, వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా పెడతాం. ఆ క్లిక్ చేయడం ద్వారా మీరు కోర్స్ పొందగలరు. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే డైలీ ఎగ్జామ్స్ మీద మీకు పూర్తి స్థాయిలో అవగాహన అనేది ఉంటుంది. ట్రస్ట్ మీ, మేము ఖచ్చితంగా మేము చాలా కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నాము, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను పద్నాలుగు మందికి నవోదయ సీట్ ఆన్లైన్ కోర్స్ అనేది తీసుకున్న అభ్యర్థులు సీట్ సాధించడం జరిగింది. వారి యొక్క హాల్ టికెట్స్తో పాటు మేము సిద్ధంగా ఉన్నాం. అండ్ గతంలో కూడా మన వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఫైనల్గా ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాం. Right, thanks for watching this video. Thank you very much.